చరణ్ బుచ్చిబాబు కాంబోలో వస్తున్న సినిమా పనులు స్పీడ్ అందుకున్నాయి. ఇప్పుడు ఆ మూవీ గురించి ఓ అనౌన్స్మెంట్తో బుచ్చిబాబు మీడియా ముందుకు వచ్చాడు. చరణ్ బుచ్చిబాబు సినిమాపై అప్పుడే అంచనాలు పెరిగిపోయాయి. ఈ సినిమా ఉత్తరాంధ్ర నేటివిటీకి దగ్గరగా ఉండటంతో అక్కడి వారికి ప్రాధాన్యత ఇవ్వాలని మూవీ టీం భావించింది. అందులో భాగంగా నటీనటులు సెలక్షన్స్ కోసం ఆడిషన్స్ చేపట్టింది టీం. ఈ విషయాన్ని డైరెక్టర్ బుచ్చిబాబు ఇంట్రెస్టింగ్ వీడియోతో సోషల్ మీడియాలో షేర్ చేయడం విశేషం. నిజానికి చరణ్ బుచ్చిబాబుల సినిమా RC16 ఇంకా పట్టాలెక్కలేదు. చరణ్ గేమ్ చేంజర్ మూవీ వాయిదాల మీద వాయిదాలు పడుతుండటం కూడా అందుకు కారణం. కాగా ఇటీవల RC16 cinema పనులు వేగవంతం చేసింది టీం. ఉత్తరాంధ్ర నేటివిటీకి దగ్గరగా వస్తున్న సినిమా కావటంతో సహజత్వం కోసం ఆ ప్రాంతానికి చెందిన నటీనటులను ఎంపిక చేయాలని టీం భావిస్తోంది. అందులో భాగంగా ఆడిషన్స్ చేపట్టారు. ఒక ప్రాంతంలోని యాసని సరిగ్గా పట్టుకోవాలంటే అక్కడి మనుషులు అయితేనే కరెక్ట్. దీంతో బుచ్చిబాబు ఐడియాకి మంచి రెస్పాన్స్ వస్తోంది. పిల్లలు, పెద్దలు, అనుభవం ఉన్నవారు, లేనివారు ఎవరైనా సరే వచ్చి అవకాశం సద్వినియోగం చేసుకోండి అంటూ బుచ్చిబాబు తన వీడియోలో పిలుపునిచ్చారు. ముఖ్యంగా విజయనగరం, సాలూరు, శ్రీకాకుళం, పార్వతీపురం, రాజాం, నెల్లిమర్ల, బొబ్బిలి, రాయగడ ఏరియాలలో ఉన్న వాళ్ళెవరైనా వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పారు. చాలా అథెంటిక్గా ఉండాలని ప్రయత్నిస్తున్నామని, మూవీకి రియల్ ఫీల్ రావాలని టీం అంతా 12 రోజులుగా అక్కడే ఉండి ఆడిషన్స్ నిర్వహిస్తున్నామని బుచ్చిబాబు చెప్పారు. నిజంగానే సినిమా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి ఛాన్స్ అని చెప్పాలి. కాగా ఈ మూవీలో బాలీవుడ్ హీరో టైగర్ ష్రాఫ్ విలన్ గా కనిపించనున్నట్లు టాక్. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ కూడా నటిస్తారని అంటున్నారు. జాన్వీ కపూర్ హీరోయిన్ గా ఖరారైనట్లు, ఆమెతో పాటు నటి రవీనా టాండన్ కుమార్తె రాషా తడాని మరో హీరోయిన్ గా నటిస్తున్నట్లు టాక్. ఇక పూర్తి వివరాలు బుచ్చిబాబు టీం వెల్లడించాల్సి ఉంది.